Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 49వ అధ్యాయం. శ్రీపాదుల వారు కర్మ విధ్వంసం చేసే విధానాలు, 33 సంఖ్యా విశేషము, కురుంగడ్డలో వారి కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. శ్రీపాదుల వారు ఒకసారి ఇట్లా అన్నారు, శంకరభట్టు, మనం అనుష్ఠించినది అగ్ని విద్య. అగ్ని ఉపాసన చేయుట శ్రోత్రియ లక్షణం. నీ అగ్ని ఉపాసన గాడిపోయి వెలిగించి వంట చేయటమే. అంతటా నేను ఇట్లా అన్నాను, మహాగురువులకు జయమగుగాక. నా తర్వాత కూడాను ఈ గాడిపొయ్యి ఈ విధంగానే మండుచుండవలను అన్నాను. అంతట వారిట్లా అన్నారు, నీ గాడిపొయ్యిలోని అగ్నికి స్వతశక్తి లేదు. నా యోగాగ్ని కలియుట వలన ఆ పొయ్యి మీద నీవు చేసే వంట ప్రసాద రూపమై భక్తుల దైన్య హైన్యములను హరిస్తూ ఉన్నది. ఈ గాడిపొయ్యి ఇంకొక 9 సంవత్సరములు మాత్రమే మండవలను. అనగా నా 30వ ఏట నేను నా శరీరమును గుప్తపరచెదను. ఆ తర్వాత 3 సంవత్సరముల పర్యంతము తేజోమయ రూపమున శ్రద్ధాళువులకు దర్శనమిచ్చెదను. అప్పటికి 33 సంవత్సరముల వయసు అవుతుంది. యోగుల జీవితంలో 33వ సంవత్సరములు అనేక మార్పులను తెచ్చు సంవత్సరము. వెన్నెముక నుండెడి వెన్నుపూసలు 33 మాత్రమే. రుద్రగణముల సంఖ్య 33 కోట్లు. ఆ తర్వాత కూడాను మన అగ్ని యజ్ఞం కొనసాగును. కర్మలను స్థూల రూపమునకు రానిచ్చి దగ్ధము చేయుట ప్రతీకగా ఈ అగ్ని ఆరాధనము చేయిస్తూ ఉన్నాను. అయితే భక్తుల కర్మలు స్థూల రూపమున వచ్చుటకు ముందు సూక్ష్మ రూపమునంటి ఉంటాయి. అంతకు మునుపు కారణరూపమున కారణ శరీరమునంటి ఉంటుంది. అందుచేత 33వ సంవత్సరం దాటిన తర్వాత ఈ రకమైన అగ్ని పూజ నాకు అనవసరం. అప్పుడు నన్ను ఆశ్రయించిన వారి పాపకర్మలను సూక్ష్మ రూపంలో ఉన్న వాటిని కారణ శరీరమున ఉన్న వాటిని నా యోగాగ్నిచే దగ్ధం చేసేదను. నీవు మాత్రము నా 30వ సంవత్సరం వచ్చు పర్యంతమును గాడిపొయ్యిని రగిల్చుచునే ఉండుము. ఆ తదుపరి నా భక్తులు వచ్చి ఎవరి వంటను వారు చేసుకుని వెళ్తారు. అది 3 సంవత్సరములు జరుగుతుంది. ఆ తర్వాత స్థూల రూపమున ఈ అగ్ని పూజ అవసరమే లేదు. పృథ్వీ యజ్ఞమును ప్రారంభించాను, దిగ్విజయంగా జరుగుతుంది. జలయజ్ఞమును ప్రారంభించాను, అది కూడాను బ్రహ్మాండంగా సాగుతుంది. అప్పుడు అగ్ని పూజను అగ్నియజ్ఞంగా ప్రారంభించాను, ఇది కూడా అప్రతిహతంగా సాగును. సమస్త జీవరాశులలోని అగ్నిస్వరూపమును నేనే, అన్నింటినీ పవిత్రీకరించువాడను నేనే, అన్నింటినీ దగ్ధం చేయవాడను కూడా నేనే.
పంచతత్వములకు సంబంధించి యజ్ఞముల గురించి నేనెన్నడూ విని ఉండలేదు. శ్రీపాదుల వారి లీలా విధానమును గురించి ఆలోచించుట వ్యర్థమని నిర్ణయానికి వచ్చాను. ఒకనాడు నవదంపతులు శ్రీపాదుల వారి దర్శనార్థం వచ్చారు. వారిద్దరినీ పంచదేవ పహాడ్నందు తన దర్బార్లో నివసించమని ఆజ్ఞాపించారు. 2 రోజులకు ఆ యువకుడు మరణించాడు. మహాగురువులు రక్షిస్తారని, ఎన్నో వరములనిచ్చే చల్లటి దైవమని నమ్మియున్నారు. స్త్రీకి పరమ దుస్సహమైన వైధవ్యమును ఈ నవవధువునకు ప్రాప్తింపచేశారు. ఆ నవదంపతుల బంధువులు పంచదేవ పహాడునకు వచ్చారు. శవమును దహమును చేయవలనా చేయకూడదా అనే విషయాన్ని సందిగ్ధంలో పడింది. శ్రీపాదుల వారి ఆజ్ఞ లేనిదే శవమును పంచదేవ పహాడ్లోని తమ దర్బార్ నుంచి తీసుకుని వెళ్ళటానికి వీల్లేదు. ఆ నవవధువు శోకదేవత వలె ఉన్నది. శ్రీపాదుల వారు తమ దర్బారునకు వచ్చారు. వారికి నవవధువు తన దౌర్భాగ్యం తెలియచేసింది. శ్రీపాదుల వారు కర్మ ఫలితాలు అనివార్యమన్నారు. అంతటా ఆ నవవధువు ఇట్లా అన్నది: జడమైన కర్మకు నిజంగా నా భర్తకు మృత్యువును ప్రసాదించే శక్తియే ఉన్నెడల కర్మకే దేవతాస్థానమిచ్చి ఆలయములను కట్టి అర్చించుట లెస్స. చైతన్య స్వరూపములను అగ్ని వస్త్రధారియు అగ్నిరూపులు నగు శ్రీపాదులకు సాధ్యాసాధ్యములు లేవనుట వినియున్నాను. ఈ అభాగ్యురాలికి మాంగళ్య భిక్ష నొసగి ధన్యం చేయవలసింది. ఈ నవవధువునకు శ్రీపాదుల వారి దయ మీదను వారి కారుణ్యం మీదను నమ్మకం ఎక్కువ. అంతటా శ్రీపాదులు ఇట్లా అన్నారు: విశ్వాసోహు ఫలదాయకమని ఉన్నది. నా యందు నీకట్టి దృఢమైన నమ్మకమున్న ఎడల నీ భర్త ఖచ్చితంగా సజీవుడవుతాడు. అయితే కర్మ సిద్ధాంతమునకు వ్యతిరేక్తం కాకుండా ఉపాయం చెప్తాను. నీ భర్త బరువునకు సమానమైన బరువు కల కట్టెలను నీ మంగళసూత్రము అమ్మి తెచ్చి ఇమ్ము. ఆ కట్టెలను గాడిపొయ్యిలో వేసి అన్నం వండెదము. అంతటి నీ మాంగళ్యము పోగొట్టుకొనబడెడి అమాంగళ్యము కట్టెలు కాల్చబడుట వలన నీ భర్త శరీరము కాలి దగ్ధమయ్యేడి అమాంగళ్యము మృత్యురూప కర్మ స్పందనలు ఆకర్షింపబడిన కట్టెలు దగ్ధమవగా వండబడిన శ్రాద్ధాన్నం అమాంగళ్యములన్నీ శాంతపడతాయి అన్నారు. అంతటా అట్లే ఆచరింపగా ఆమె భర్త సజీవుడయ్యాడు. శ్రీపాదుల వారు భక్తుల యొక్క రకరకముల పాపకర్మలను కట్టెలకు ఆకర్షించేవారు. ఆ విధముగా చేయటం వలన ఆ కట్టెలు దగ్ధమై రుచికరమైన వంటయై ప్రసాదమయ శుభములను ప్రసాదించుచుండేవాడు. మరి ఒక పర్యాయము బీద బ్రాహ్మణుడు ఒకడు శ్రీపాదుల వారి దర్శనార్థమై వచ్చారు. శ్రీపాదుల వారు తనను కరుణించకపోయిన ఆత్మహత్యే శరణ్యమని వాపోయాడు. అంతటా శ్రీపాదుల వారు మండుచున్న కొరివినొక దానిని తెచ్చి ఆ బ్రాహ్మణుణ్ణి అంటించెను. ఆ బ్రాహ్మణుడు చాలాసేపటి వరకు బాధపడెను. ఓయి బ్రాహ్మణుడా, నీవు ఆత్మహత్య చేసుకోదలంచావు. నేను ఉపేక్షించిన యెడల నిజముగానే నీవు ఆత్మహత్య చేసుకుందువు. అందుచేత ఆ ఆత్మహత్యలకు సంబంధించిన సమస్త పాపకర్మల స్పందనలను ఈ మండుచున్న కొరివితో అంటించుట వలన రద్దు చేశాను.
ఇకపై నీకు దరిద్ర బాధ ఉండదు. ఈ చల్లారిన కొరివిని నీవు గావంచాలో చుట్టుకొని జాగ్రత్తగా నీ ఇంటికి తీసుకుని పొమ్ము అన్నారు. అతడట్లే చేశాడు. ఇంటికి వెళ్ళి మూట విప్పుకోగా అది బంగారమైంది. బ్రాహ్మణుని దరిద్ర బాధ తీరింది. శ్రీపాదుల వారు తమ అగ్ని యజ్ఞం ద్వారా చాలా విచిత్ర రీతులలో తన భక్తుల పాపకర్మలను ధ్వంసం చేసేటివారు. ఒక్కొక్క పర్యాయము తన భక్తులను ప్రత్యేకమైన కాయగూరలను అనగా వంకాయలను బెండకాయలను తెమ్మనేవారు. ఆ కాయగూరల్లో ఆ భక్తుని పాపకర్మ రూప స్పందనలను ఆకర్షించేవారు. ఆ రకముగా తేపడిన కాయగూరల వంటకమును విధిగా భక్తులచే తినిపించేవారు. ఆయా కర్మదోషములు తొలగేవి. ఒక అమ్మాయికి రజస్వల అయినా వివాహం కాలేదు. ఆమెకు కుజదోషమున్నదని గ్రహించి ఆమెచే కందులను తెప్పించి ఆ కందులతో వంటకం చేయించి ఆ అమ్మాయితో సహా అందరినీ తినమని ఆదేశించారు. ఆ విధంగా కర్మబంధం తీరిపోగా ఆ అమ్మాయికి యోగ్యుడైన వరునితో వివాహమైంది. కొందరిని ఆవునేయి తెచ్చి దర్బారు వంటకాలకు ఇయ్యవలసిందిగా ఆజ్ఞాపించేవారు. మరికొందరిని ఆవునేతితో దీపాలు పెట్టమనేవారు. చాలా చాలా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కానీ, కన్యలకు వివాహములు కాని సందర్భములలో కానీ రాహుకాలం నందు శుక్రవారం నాడు అంబికకు పూజ చేయమని చెప్పేవారు. ఒక పర్యాయము ఒక భక్తుడు జబ్బుపడి మంచం పట్టాడు. శ్రీపాదుల వారు అతడు పడుకొని ఇంటిలో ఆముదముతో దీపం పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రాత్రి ఆరిపోకుండా తిరిగి చమురుపోయొచ్చు ఉండవలనని శాసించారు. వారట్లా చేయగానే ఆ భక్తుడు రోగ విముక్తుడయ్యాడు. ఒక భక్తుడు పరమ నిర్భాగ్య స్థితిలో ఉన్నాడు. అంతటా శ్రీపాదుల వారు వారి ఇంటిలో వారం రోజుల పాటు ఆవునేతితో అఖండముగా దీపం వెలిగినేడల ఆ ఇంట్లో తిరిగి లక్ష్మీకళ ప్రవేశిస్తుందని తెలిపారు. అటువంటి ఎన్నెన్నో వినూతన పద్ధతుల ద్వారా తమ ఆశ్రితులను పాపకర్మ విముక్తుల చేయుచుండేవారు. ఆ పద్ధతులను అన్నిటినీ తెలుసుకునుట మానవ మాత్రులకు సాధ్యమయ్యే పని కాదు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. 49వ అధ్యాయము సంపూర్ణము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.